మెరుగైన శారీరక, మానసిక ఆరోగ్యానికి కంటి నిండా కునుకు తీయటం ఎంతో అవసరం. నిద్రలేమితో పలు అనారోగ్య సమస్యలు వెంటాడుతాయి. హార్మోన్లు సహా ఎన్నో అంశాలు నిద్రను ప్రభావితం చేస్తుంటాయి. నిద్రలేమితో బాధపడేవారు మెలటోనిన్ సప్లిమెంట్స్ తీసుకుంటారు. ఈ సప్లిమెంట్స్ సురక్షితమే అయినా కొందరిలో తలనొప్పి, కండ్లు తిరగటం, వికారం, మగత వంటి సైడ్ ఎఫెక్ట్స్ కనిపిస్తాయి. నిద్రలేమితో బాధపడేవారు సప్లిమెంట్స్ జోలికి వెళ్లకుండా మెలటోనిన్ అధికంగా ఉండే ఆహార పదార్థాలను తీసుకోవటం ద్వారా సమస్యను అధిగమించవచ్చు. ఇక నిద్రలేమికి చెక్ పెట్టేందుకు ప్రతిరోజు ఆహారంలో ఎగ్స్ను భాగంగా తీసుకోవాలి. ఎగ్స్లో ప్రోటీన్ సహా ఇతర సూక్ష్మ పోషకాలు ఉంటాయి. ఇందులో మెలటోనిన్ అధికంగా ఉండటంతో నిద్రలేమిని నివారిస్తుంది. ఇక గుడ్లతో పాటు రోజు పాలు తీసుకోవాలి. పాలలో కాల్షియంతో పాటు మెలటోనిన్ కూడా ఉండటంతో insomniaను ఇది నివారిస్తుంది. ఇక కంటి నిండా కునుకు తీసేందుకు ఈ ఆహార పదార్థాలను నిత్యం తీసుకోవాలని పోషక నిపుణులు సూచిస్తున్నారు. అవేమిటంటే పాలు, చేపలు, నట్స్, చెర్రీస్.